మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి ZPTC ఎంపీపీలపై కాంగ్రెస్ పార్టీ గురి. ఉప ఎన్నికకు సంబంధించి ఆ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ తగ్గాఫార్ నడుస్తా ఉన్నది హైదరాబాద్ జూబ్లీ హిల్స్ కు సంబంధించి. సుప్రీం కోర్టుకు వెళ్ళిన బీసీ రిజర్వేషన్ల పంచాయతీ. ఆ కాకపోతే మనం ప్రధాన అంశాన్ని మాట్లాడుతున్నాం. ZPTC అభ్యర్థులపై కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్ర రథసారథి మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఆల్రెడీ పల్లెల్లో ఇప్పటికే అన్ని మండలాల నుంచి ఒక్కో ZPTC అభ్యర్థిత్వానికి నలుగురు పేర్లతో కూడినటువంటి నివేదిక సిద్ధం చేసినట్టుగా తెలుస్తా ఉన్నది. ప్రతి నియోజకవర్గానికి సంబంధించి వేగులు అత్యంత విశ్వసనీయంగా సమాచారం సేకరించినప్పటికీ ఆ సమాచారానికి సంబంధించి ఒక్కో మండలం నుంచి నలుగురు ప్రధాన పేర్లను ZPTC అభ్యర్థులుగా తీసుకున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉన్నది. ఇక రెండో అంశానికి వచ్చేసరికి సుప్రీంకోర్టును ఆశ్రయించిన బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన ఆ ఏదైతే హరీష్ రావుకు బినామీగా ఉన్నటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీకి అనుబంధ సంఘంగా ఉన్నటువంటి జాగృతి రెడ్డి జాగృతి అధ్యక్షుడు దానికి సంబంధించింది. ఆ బీసీ రిజర్వేషన్లపై సుప్రీంలో పిటిషన్లు ప్రతివాదులుగా తెలంగాణ ప్రభుత్వం, ఎస్ఈసి రేపు విచారించనున్న సర్వోన్నత న్యాయస్థానం. ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ బుధవారం విచారణ. స్థానిక ఎన్నికల సమయంలో ఆశావాహులు, రాజకీయ పార్టీల ఉత్కంఠ. హైకోర్టులో విచారణ దశలో ఉండగానే బీసీ రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధం అంటూ ఇప్పటికే రెడ్డి జాగృతి అధ్యక్షుడు మాధవరెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. దీన్ని విచారించిన న్యాయస్థానం తిరిగి పూర్తి స్థాయి వాదనలు ఈ నెల ఎనిమిదో తేదీన వింటామని ప్రకటించింది. ఈ వాదనలు తీర్పు కోసం ఎదురు చూస్తుండగానే వంగా గోపాల్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కూడా ప్రతివాదులుగా చేర్చిర్రు. ఆశావాహుల ఉత్కంఠ. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోతో రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ అధికారులు రిజర్వేషన్లు ఖరారు చేశారు. దాని ఆధారంగా ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. అప్పటి నుంచి ఎన్నికల కోడ్ సైతం అమల్లోకి వచ్చింది. రిజర్వేషన్ పై ఇటు హైకోర్టులో అటు సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు కావడంతో ఆశావాహుల్లో కింద ఆందోళన మొదలైంది. ఎన్నికలు జరుగుతాయా లేదా రిజర్వేషన్లు ఏమన్నా మారతాయా అనే సందేహాలు ఆయా పార్టీల ముఖ్య నేతలను వెంటాడుతున్నాయి. జీవోను కోర్టులు కొట్టివేస్తే మళ్లీ రిజర్వేషన్లు మారతాయనే భయం కూడా అభ్యర్థుల్లో ఏర్పడతా ఉన్నది. వందకు వంద శాతం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ తోటి రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఎన్నికల సంఘం ఎలక్షన్లకు వెళ్లే ఆలోచనే ఆ ఆలోచన చేస్తా ఉంది. దీనిలో ఒక అంశం ఏంటంటే హైకోర్టు విచారించిన కేసుకు సంబంధించి నాలుగు గంటల పాటు విచారణ సాగింది. ఏది ప్రభుత్వ additional general secretary, advocate general తోటి, అదేవిధంగా ఎవరైతే రెడ్డి జాగృతి సంఘం అధ్యక్షులతోటి నాలుగు గంటలు వర్చువల్ గా విచారణ చేసినటువంటి హైకోర్టు ఒకవేళ నిజంగానే రిజర్వేషన్లకు సంబంధించి ఎన్నికలను నిలిపివేయాలి అని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి అనుకుంటే నాలుగు గంటల విచారణ సమయంలోనే ఎన్నికలు లేవు, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అనేది తప్పు అని చెప్పాలి. కానీ అలా చెప్పలేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ ఎడ్జ్ కనిపిస్తా ఉంది, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెళ్ళనీకి ఎడ్జ్ కనిపిస్తా ఉంది. అది ఎట్లా కలుస్తుంది అంటే ఒక లక్ష మంది ఎమ్యునరేట్స్ తోటి విత్ బాండ్ పేపర్స్ తోటి పూర్తి స్థాయిలో అదంతా recorded house to house, hold to house recorded కుల జనానికి కుల గణన జరిగినందున ఒక ప్రాపర్ పద్ధతిలో కులగణన జరిగినట్లయితే సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ ప్రకారము ప్రాపర్ గా మీరు కులగణన జరిగినట్లయితే రిజర్వేషన్ మార్చుకోనికి ఆర్టికల్ నైన్ షెడ్యూల్ ప్రకారం రిజర్వేషన్ ను రాష్ట్ర ప్రభుత్వము మార్చుకునే అవకాశం ఉంది అనేది ఆ ఒక రాజ్యాంగ నిబంధన ఉంది టూ ఎయిటీ ఫైవ్ ఆర్టికల్ ప్రకారం. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంటుంది అని మన ఛానల్ ద్వారా కూడా భావిస్తా ఉన్నాం. రెండో అంశానికి వచ్చేసరికి the spinal cord of Telangana, Telangana రాష్ట్రానికి వెన్నెముకగా పనిచేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ నిన్న హైదరాబాద్ కు సంబంధించి జిటో కనెక్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రారంభోత్సవంలో వారు మాట్లాడడం జరిగింది. ఆ వారు మాట్లాడడం జరిగింది. తెలంగాణను విలువలతో కూడిన వృద్ధి కేంద్రంగా ప్రదర్శించారు. పరిశ్రమలు మరియు ఆవిష్కరణలకు అత్యంత అనుకూలమైన వాతావరణాన్ని, పరిశ్రమలు మరియు ఆవిష్కరణలు తెలంగాణ రాష్ట్రం ప్రపంచానికి అత్యంత ఇంపార్టెంట్ రోల్గా ఉన్నది. ఆ ఒక వృద్ధిని రేటును వృద్ధి రేటుతోటి కొలిచే కన్నా ఆ వృద్ధి రేటు సాధించే తపనతోటి కొలవాలి. తెలంగాణ రాష్ట్రం ఈ విధంగా ముందడుగు వేస్తా ఉందని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. తెలంగాణ భవిష్యత్తు కోసం వేచి చూడడం లేదు, కానీ భవిష్యత్తును నిర్మించాలన్న లక్ష్యంతో మేము పనిచేస్తా ఉన్నాం. బిల్డ్ ఫ్యూచర్, ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని వేచి చూడడం లేదు, ఫ్యూచర్ ను ఇలా ఉండాలి అని నిర్దేశిత లక్ష్యాలను పెట్టుకొని రాష్ట్ర ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఆ ఇక రెండో అంశానికి వచ్చేసరికి ఆ పుట్టా మధు నిన్న ఏదైతే మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్న మనల్ని దసరా దసరాకు ముందు ఆ రెండు రోజుల కార్యక్రమంలో జరిగిన అంశాలకు సంబంధించి ఆ ప్రజావాణి పేపర్లో ప్రశ్నిస్తే చంపడమే బీసీ వాదమా, నీ ప్రభుత్వ పాలనలో మంత్రిలో ఏం జరిగింది, మారణ హోమం, హత్యల గురించి ఆలోచించే నాయకుడు ప్రజల మనసు గెలవలేడు, గూండాగిరి, దాదాగిరి, మారణ హోమం, దోపిడీని ప్రభుత్వ పాలన, ప్రజాపాలనలో భాగంగా ప్రజల కోసం చావుకైనా సిద్ధం. Kamanpur market committee chairman Vainala Raju. Manthani నియోజకవర్గంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలపై, హత్యలపై, దోపిడీని ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో వైనాల న్యూస్ ఛానల్ ద్వారా ప్రతిరోజు ఎండగడుతూ బీఆర్ఎస్ పాలనలో తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని, అరాచకాలను, కుంభకోణాలను తన న్యూస్ ఛానల్ ద్వారా వివరిస్తూ ప్రస్తుత ప్రజాపాలనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై, అభివృద్ధిపై తీసుకుంటున్న నిర్ణయాల పట్ల, చేస్తున్న అభివృద్ధి పట్ల తమ న్యూస్ ఛానల్ ద్వారా ప్రజలకు వివరిస్తూ మంత్రి ప్రజల మన్ననలు పొందుతున్న Kamanpur market committee chairman Vainala రాజును చంపడానికి కుట్రలు చేస్తున్నటువంటి మంత్రిని బీఆర్ఎస్ నాయకుడు తన అనుచరులు. వివరాల్లోకి వెళ్తే కమాన్పూర్ మండల మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత Kamanpur market committee chairman Vainala Raju news channel నిర్వహిస్తూ ప్రజాక్షేత్రంలో మంత్రికి చెందిన బీఆర్ఎస్ నాయకుడు తన అనుచరులతోటి చేసినటువంటి అవినీతి అక్రమాలను, హత్యలను నిత్యం ప్రజల్లో ఎండగడుతూ వైనాల చేస్తున్న పోరాటాన్ని జీర్ణించుకోలేని మంతిని బీఆర్ఎస్ నేత వైనాల రాజు వల్ల తన ఉనికికే ప్రమాదమని గ్రహించిన నాయకుడు వైనాల రాజును అడ్డు తొలగిస్తే నియోజకవర్గంలో తన అక్రమాలను, అరాచకాలను, హత్యలను ఎండగట్టే వారే ఉండరని గ్రహించిన బీఆర్ఎస్ నాయకుడు తన అనుచరులను వైనాల రాజు ఇంటి చుట్టూ రెక్కి నిర్వహిస్తూ తెరవాని సందేశాల ద్వారా ఫోన్లు చేస్తూ మా నాయకుడి గురించి మాట్లాడితే చంపేస్తామని గతంలో ప్రశ్నించిన వారికి పట్టిన గతే మీకు పడుతుందని బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నాడని వైనాల రాజు ఒక ప్రకటనలో తెలిపారు. వైనాల రాజు మాట్లాడుతూ తనపై జరిగిన కుట్రలను పూర్తి ఆధారాలతో సహా జరుగుతున్న పరిణామాలను పోలీస్ అధికారులకు లిఖిత పూర్వకంగా అందజేయడం జరిగిందని, తనపై జరుగుతున్న కుట్రలపై, బెదిరింపులపై పూర్తి స్థాయి విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులను కోరడం జరిగిందని, ఫిర్యాదు స్వీకరించిన పోలీస్ అధికారులు హత్యలను ప్రేరేపించే వారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని చర్యలు తీసుకుంటామని తెలపడం జరిగిందన్నారు. ప్రజల మనసు గెలవాలంటే నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడి వారి హృదయాలను గెలవాలని, బెదిరింపుల ద్వారా కాదని, తన రాజకీయ ఉనికి కోసం తాను చేసిన అవినీతి అక్రమాలను, దోపిడీ, హత్యల గురించి ప్రజలను మభ్యపెడుతూ ఒకసారి బహుజన వాదమని, మరొకసారి బీసీ వాదం అంటూ మహనీయుల విగ్రహాలతో రాజకీయాలు చేసినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, నీవు చేసిన అవినీతి అక్రమాలు, నీ అవినీతి పాలనను ప్రజలు మర్చిపోరని గమనించాలన్నారు. ఒక బీసీ బిడ్డగా, రజక బిడ్డగా మంతిని నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికి సంక్షేమ పథకాలు, ఫలాలు పేదలకు అందేలా అభివృద్ధి లక్ష్యంగా నా రాజకీయ ప్రయాణం కొనసాగుతుందని, ప్రజల కోసం నిరంతరం అభివృద్ధి లక్ష్యంగా అహర్నిశలు పనిచేస్తున్న దుద్దిల్లా కుటుంబం కోసం, నన్ను హక్కున చేర్చుకున్న ప్రజల కోసం చావకైనా సిద్ధమని, అబద్ధాల పునాదులపై నడిచే బీఆర్ఎస్ నాయకుని ఉడత బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని వైనాల రాజు తెలపడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, దసరా ఫెస్టివల్ కార్యక్రమం కానుంచి గడిచిన మూడు రోజుల నుంచి వరుసగా మెసేజ్లు చేస్తూ చంపేస్తాం మా నాయకుడి గురించి, పుట్టా మధు గురించి మాట్లాడితే చంపేస్తాం, గతంలో జరిగిన హత్యలు ఏ విధంగా ఉన్నాయి అంతకన్నా బ్రూటల్ గా నిన్ను హత్య చేస్తాం, లేకపోతే నీ ఆ ఇంటిపై దాడి చేస్తామని ఆ మూడు నాలుగు రోజుల నుంచి నాపై రెక్కి నిర్వహించడం. ఈ విధంగా బీఆర్ఎస్ నాయకులు చేసే పనికి సంబంధించి మనం నిన్న పోలీస్ కమిషనర్ను, అదేవిధంగా ఆ కమిషనరేట్ లో ఎస్బీ వాళ్ళను, ఏసీపీ ఆ వాళ్ళను కూడా కలవడం జరిగింది. దానికి సంబంధించి చట్టం చేసే పని చట్టం చేస్తా ఉంది. అయినప్పటికీ మరోమారి చెప్తా ఉన్నాం, ఉడత బెదిరింపులకు లేకపోతే నీ చిల్లర మల్లర చెంచాగాలు చేసే చిల్లర పనులకు ప్రజాక్షేత్రంలో ఉండి అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి అనుచరులుగా ఉన్న మేము ప్రజలకు మేలు చేయాలన్న అంశంతో మాత్రమే ఏకీభవిస్తాం. నీలాంటి చిల్లర మల్లరగాళ్ళని ఇదివరకే బొంద పెట్టడం జరిగింది. నీ స్థాయి నా స్థాయికి దిగజారింది. అయినా నువ్వు పద్ధతి మార్చుకోక మంత్రిని ప్రజల మనసు గెలుచుకునే పద్ధతి చేయకపోతే రానున్న రోజుల్లో ఆ ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాం. ఎనిమిదో తారీఖు నాడు సిబిఐకి మేమే రిటర్న్లా ఏదైతే వామన్ రావు దంపతుల హత్యకు సంబంధించి ఒక వివరణాత్మకమైన ఆ ఈ కోణంలో దర్యాప్తు నిర్వహించాలని ఇవ్వదలుచుకున్నాము. దానికి సంబంధించి కూడా ఆ నడుస్తా ఉన్నది నీ మీద. ఎప్పుడైతే నువ్వు మంథని నియోజకవర్గంలో హత్యా రాజకీయాలను మొదలు పెడుతున్నావో, నీ హత్యా రాజకీయాలు బంద్ చేయాలి, మంతినిలో సమసమానత్వం నడవాలని మంత్రి శ్రీధర్ బాబు గారు అభివృద్ధి సంక్షేమం రెండు కన్నుల్లా పనిచేస్తా ఉన్నారు. నీలాంటి నీచుని రాజకీయాల్లో హత్యా రాజకీయాలను ప్రేరేపించేటువంటి వాళ్ళను మంత్రిని ప్రజలు అంగీకరించరు. ఇక రెండో అంశం, మూడో అంశం ఏంది? మంత్రి ఆదర్శ మంత్రి ఆశీర్వదిస్తే జెడ్పీటీసీ పరిధిలో నిలుస్తా. రాష్ట్ర IT మంత్రి శ్రీధర్ బాబు గారు ఆశీర్వదిస్తే తాను బరిలో నిలుస్తానని జూలపల్లి మాజీ సర్పంచ్ వైనాల అనితారాజు అన్నారు. తమ కుటుంబం రాజకీయ కుటుంబం అని, తాము గతంలో సర్పంచ్ గా పనిచేసిన అనుభవం ఉందని, తమ భర్త వైనాల రాజు గతంలో ఉప సర్పంచ్ గా, సర్పంచ్ గా, సింగిల్ విండో డైరెక్టర్ గా, ప్రస్తుతం మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్నారని ఆమె పేర్కొన్నారు. ఈ విషయంపై రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు దృష్టికి తీసుకెళ్తానని ఆమె పేర్కొన్నారు. మండలంలో తన భర్త కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా చేసి సుపరిచితుడిగా ఉన్నాడని, ఆ పరిచయాలతో పాటు మంత్రి గారి ఆశీస్సులతో ఉమ్మడి సర్పంచ్ గా ఉన్న సమయంలో కమాన్పూర్ జూలపల్లిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, ప్రస్తుతం కమాన్పూర్ మండలంలో తొమ్మిది గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరితో తమకు పరిచయాలు ఉన్నాయని, తమకు టికెట్ ఇస్తే మంత్రి శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతో విజయం సాధిస్తానని చెప్పడం జరిగింది. ఏదైతే క్రికెట్ ఫ్యాన్స్ కు సంబంధించి రోహిత్ శర్మపై వన్డే కెప్టెన్సీపై వేటు వేయడం జరిగింది. శుభమన్ గిల్ నే టెస్ట్ కెప్టెన్ గా ఇటు వన్డే కెప్టెన్ గా నియమిస్తూ బీసీసీఐ అధికారిక లెటర్ ఇచ్చింది. టెస్ట్ సారథి గిల్ కే వన్డే పగ్గాలు సైతం వైస్ కెప్టెన్ గా శ్రేయస్ అయ్యర్ ఆస్ట్రేలియాతో one day T twenty series లకు జట్టు ఎంపిక. తొలి టెస్టుల్లో విండీస్ పై భారత్ ఘన విజయం. ఉన్నాయా? మా నేను చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you.